వ్యవహార శైలిని ఎండగడుతామని తెలియజేస్తుంది.
రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి గారి మాట వింటారని మీరు ఎలా అంటారు?
రాజ్యాంగబద్ధంగా ఉన్న స్పీకర్ గారే, ఎవరో కాదంటోగా. స్పీకర్ గారు కూడా తాను స్పీకర్ కాకముందు ఓ పార్టీ శాసనసభ్యుడే. ఆ విషయం మీకు తెలియదేం కాదు. మరి నిజంగా స్పీకర్ గారు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి వ్యవహరించి ఉంటే, వెరీ సింపుల్ క్వశ్చన్ మీకు నాకు, రాతపూర్వకంగా మేము జవాబిస్తే దానికి రసీదు కూడా ఇవ్వనంటే ఎవరి ప్రోద్బలం మేరకు చేస్తున్నారు? లేదు స్పీకర్ గారు నేనే చేస్తున్నానంటే అది వారు సమాధానం చెప్పాలా? నాకాడ సమాధానం లేదు. నాకుండే అనుమానం మీకు చెప్పా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో చేస్తున్నారు. కాదయ్యా, జగన్ గారి ఆదేశాలతో కాదు, నాకై నేనే స్వచ్ఛందంగా చేస్తున్నానని స్పీకర్ గారిని చెప్పండి.
సార్, స్పీకర్ గారు కూడా పార్టీకి చెందిన వ్యక్తి అన్నారు. మరి ఆయనకి ఏమైనా టికెట్ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటారా?
అది జగన్మోహన్ రెడ్డి గారు, సీతారాం గారు తెలుసుకోవాలా. బయట నేను వినేది కూడా తమ్మినేని సీతారాం గారికి టికెట్ లేదు అని చెప్తున్నారు. కానీ వారి టికెట్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను.
సార్, ఒక విషయం
సార్, మీరు ఆల్రెడీ
ఎందుకంటే
సార్, కోటంరెడ్డి గారు, చీఫ్ విప్ గారు ఇందాక చాలా క్లియర్ గా చెప్పారు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి సరిపడా గడువు ఇచ్చాము, 3 సార్లు సమయం ఇచ్చామని చెప్తున్నారు.
కోర్టులో ఫైల్ చేశారు.
మరొక
అమ్మా గడువు అంటే కాదమ్మా, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి. గడువు అంటే ప్రసాదరాజు గడువు, జగన్ గారి గడువు. అయ్యా గడువులంటే గడువులకి ఒక ప్రొసీజర్ ఉందమ్మా, ఒక పద్ధతి ఉందమ్మా. నా మీద ఆరోపణలు చేశావు, ఈరోజు నీకు తెలుసు ఆల్రెడీ దాదాపు 14-15 నెలలుగా మేము దూరంగా ఉన్నాం, మీకు తెలుసు ఆ విషయం. ఆ రోజు ఏమీ లేని ఈరోజు హఠాత్తుగా వచ్చాయంటే దేనికి వచ్చాయి? రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతా ఉన్న భయం, మరికొంతమంది ఎమ్మెల్యేలని భయపెట్టాలని తప్ప మరొకటి కాదు.
సార్, అది కావచ్చు, కానీ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు పార్టీకి
సార్, ఇక్కడ ఒక క్వశ్చన్ ఇక్కడ సార్.
ఒక్కరు వన్ బై వన్ అడగండి.
వేరే పార్టీలోకి వెళ్ళి మాట్లాడుతున్నారా లేదా, పార్టీకి వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నారా లేదా అనే ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత మీకు హక్కు ఉందమ్మా, మీకు హక్కు ఉంది.
ఎస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు మాట్లాడే స్వేచ్ఛ నాకుంటుంది. చట్టపరంగా జరగాల్సిందే. అలా కాకుండా మీరు రాజకీయంగా అడిగారు, ఎన్టీవీ పరంగా రాజకీయంగా అదేనం అది వారు అడిగింది ఎన్టీవీ పరంగా మీరు అడిగారు.
కాదండి, విప్ గారు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నా, నాకేం
ఎందుకంటే ఆ మాట నేను చెప్పుకుంటే మిగతా మీడియాలో ఏ విలేకరు అర్థం కాదు కదమ్మా. మీరు ఎన్టీవీ కదా తల్లి, నేను కాదనలే కదా, నేను తప్పనలే కదా. వారు చెప్పిన వ్యాఖ్యల్ని ఎన్టీవీ పరంగా మీరు అడిగారు. నేనేం చెప్తానంటే, మమ్మల్ని సస్పెండ్ చేసి ఎంతకాలం అయింది? ఏడాది దాటింది. మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, కూర్చోవాలనా, లేయాలనా, మీరెవరండి మాకు చెప్పేదానికి? చెప్పండి సార్.
సార్,
సస్పెండ్
సార్, సస్పెండ్ చేసింది ఎందుకు సార్?
సస్పెండ్ అయినటువంటి మీకు sir sir Suspend
వన్ బై వన్ అమ్మా, one by one, one by one.
suspend ఎందుకు చేశారు?
అయినటువంటి మీ మీద అనర్హత వేటపడే రూల్స్ ఉన్నాయి, డిస్క్వాలిఫికేషన్ రూల్స్ ఉన్నాయి.
డిస్క్వాలిఫికేషన్ ఎలా వర్తిస్తుంది?
సస్పెండ్ అయితే మీరు ఏ పార్టీకి చెందకుండా పోతారు ఇండిపెండెంట్ ఇస్తారు. ఇప్పుడు అనర్హత వేటు పార్టీ మారినారనే అనే ప్రశ్న వస్తుందా, మీకు వర్తిస్తుందా?
మీకు వర్తిస్తుందా?
ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న అడిగారు. కానీ దీనికి సహజ న్యాయ సూత్రాలకి పద్ధతిగా పోయేటట్టుంటే ఇలాంటి ప్రశ్నలకి వారి జవాబులు ఇస్తారు. ముందే చెప్పా, ముందస్తు నిర్ణయం వారు తీసుకున్నారని. ఇక మాకుండే అవకాశాలు ఏమిటి? రెండు, ఒకటి కోర్టులు, రెండు ప్రజా కోర్టులు. అక్కడ తెలుసుకుంటాం.
అంటే స్పీకర్ మీద మీకు నమ్మకం లేదని మీరు క్లియర్ గా చెప్తున్నారా?
స్పీకర్ గారు నిర్ణయం ప్రకటించిన తర్వాత.